వివాదాస్పద వక్ఫ్ చట్టానికి వ్యతిరేకంగా అటు లోక్సభలోనూ ఇటు రాజ్యసభలోనూ వ్యతిరేక గళం వినిపించి దానికి వ్యతిరేకంగా ఓటేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు మరో సంచలనమైన నిర్ణయం తీసుకుంది. వక్ఫ్ చట్టాన్ని కొట్టివేయాలని చెప్పి, అది రాజ్యాంగ వ్యతిరేకమైన చట్టమని తాజాగా సుప్రీంకోర్టులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిటిషన్ దాఖలు చేసింది. ఫస్ట్ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఒక మతాన్ని టార్గెట్గా చేసుకొని రాజకీయాలు చేయడం ఏంటి అని చెప్పి వైసీపీ ప్రతి వేదిక మీద కూడా నినదిస్తూ ఉంది. మరోవైపు అధికారంలో ఉన్నటువంటి chandrababu గారి నేతృత్వంలో టీడీపీ, అటు జనసేన పార్టీ వీళ్ళు పార్లమెంట్లో దానికి గట్టిగా మద్దతు ఇచ్చారు. అసలు chandrababu గారి మద్దతుతోనే ఆ బిల్లు గట్టెక్కింది. దీని మీద chandrababu గారి మీద దేశవ్యాప్తంగా తీవ్ర స్థాయిలో విమర్శలు వస్తూ ఉన్నాయి. తాజాగా ప్రముఖ జర్నలిస్ట్ రాజ్దీప్ సర్దేశాయ్ కూడా chandrababu గారిని ఒక అవకాశవాద నేతగా, ఒక ఏమాత్రం విలువ లేనటువంటి నాయకుడిగా చరిత్ర గుర్తుపెట్టుకుంటుంది అని చెప్పి ఘాటైన వ్యాఖ్యలే చేశారు. మతోన్మాద రాజకీయానికి మద్దతు ఇవ్వడం ఏంటి అని చెప్పి ఆయన గట్టిగానే నిలదీశారు. chandrababu గారి దిష్టిబొమ్మను అటు కలకత్తాలోను, ఇటు బీహార్లోను, ఢిల్లీలోను, దేశంలోని వివిధ ప్రాంతాల్లో కూడా దాన్ని అట్లా దిష్టిబొమ్మను దహనం చేసి మరి నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. దీని నుంచి ఎలాగోలా బయటపడాలి అంటే జగన్ గారి మీద కూడా ఒక వ్యతిరేక ప్రచారం, నెగిటివ్ ప్రచారం చేయాలి అని టీడీపీ, తెలుగుదేశం పార్టీ పత్రికలు, టీవీ ఛానళ్ళు తోచు జగన్ మద్దతు ఇలా, జగన్ మద్దతు ఇవ్వలేదు అని చెప్పి చివరికి లోక్సభలో వాళ్ళ పార్టీ పక్ష నాయకుడు మాట్లాడుకుంటూ వ్యతిరేకించిన, రాజ్యసభలో వాళ్ళ పార్లమెంట్ పక్ష నాయకుడు మాట్లాడుకుంటూ తీవ్రంగా వ్యతిరేకించిన, ఆ ప్రసంగాలు కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నా కూడా ఎవరినో నమ్మేవాళ్ళని నమ్మించవచ్చులే అని చెప్పి జగన్ మీద వ్యతిరేక ప్రచారం చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ వ్యతిరేకించడమే కాదు, ఇది దుర్మార్గమైన బిల్లు అని చెప్పి ఏకంగా సుప్రీంకోర్టులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీనికి వ్యతిరేకంగా పిటిషన్ వేయడం బహుత్ ఇంట్రెస్టింగ్. చాలా చాలా ఇంట్రెస్టింగ్ స్టెప్ తీసుకున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వక్ఫ్ చట్టాన్ని సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేయడం ద్వారా. సో ఒకటైతే జగన్మోహన్ రెడ్డి గారు మరోసారి ప్రూవ్ చేసినట్లే, ఊరికే మాటలు చెప్పడం ఒకటే కాదు, ఒక నిర్ణయాన్ని మేము వ్యతిరేకించాము అంటే, ఒక నిర్ణయానికి వ్యతిరేకంగా నిలబడాలి అనుకుంటే దాన్ని ఎన్ని విధాలుగా అడ్డుకోవచ్చు, అన్ని ప్రయత్నాలు కూడా మేము చాలా కమిటెడ్గా చేస్తాం, చాలా చిత్తశుద్ధిగానే చేస్తాం. అవకాశవాద రాజకీయాలు మేము చెయ్యం. అక్కడ వ్యతిరేకించాం, అయినా మా వ్యతిరేక బలం సరిపోలేదు కాబట్టి చట్టమైంది. ఇప్పుడు ఆ చట్టం తప్పు అని చెప్పి మళ్ళీ న్యాయస్థానాల గడప తొక్కుతాము అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సుప్రీంకోర్టుకి వెళ్ళి ఈ వక్ఫ్ చట్టాన్ని కొట్టివేయాలి అని చెప్పి పిటిషన్ దాఖలు చేయడం చాలా ఇంట్రెస్టింగ్ స్టెప్.